JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP TV.
పోరాట ఫలితం, ఎంతో యువకుల బలిదానాలు, ఆత్మ సమర్పణలు, వీటన్నిటి ఫలితంగా తెలంగాణ రాష్ట్రం అవతరించింది. సో ఈ నేపథ్యం ఒకవైపు అయితే, మరొక వైపున అణగారిన సమాజాలు, గ్రామీణ ప్రజలు, వారందరి యొక్క చైతన్యం కోసం, విముక్తి కోసం పోరాడిన అత్యంత అద్భుతమైన వ్యక్తులలో ప్రథమ శ్రేణిలో నిలవదగినటువంటి గొప్ప వ్యక్తి, గొప్ప మనిషి గద్దర్ గారు. గద్దర్ అంటేనే ఒక విప్లవ చైతన్యం. గద్దర్ పేరు వింటే చాలు ప్రజలందరిలో ఒక గొప్ప ఉత్తేజం, ఉత్సాహం, ఉద్వేగం, అన్నిటిని మించిన ఒక ఉద్యమ స్ఫూర్తి. సో అలాంటి గద్దర్ గారు మన మధ్య లేకపోవడం అనేది ఒకటి భౌతికంగా లేకపోయారు, కానీ ఆయన స్ఫూర్తి ఉంది, ఆయన పాట ఉంది, ఆయన ఆలోచన ఉంది, ఆయన సిద్ధాంతం ఉంది. ఎందుకంటే గద్దర్ జనరల్గా ఏంటంటే మనం అందరం వ్యక్తులుగా, వ్యవస్థలుగా సమాజంలో వేరువేరు పాత్రలు పోషిస్తాం. కానీ అక్కడ వ్యక్తిగా జీవితంలో కానీ, సాహిత్యంలో కానీ, ఆయన సంగీతంలో కానీ, ఆయన పాటల్లో కానీ, ఆయన మూర్తిమత్వంలో కానీ అన్నిటిని ఒకే సరళరేఖ మీదకి తీసుకొచ్చి ఎక్కడ ఏ విభేదాలు లేకుండా ఒక సంపూర్ణమైన ప్రజా యుద్ధ నౌకగా ప్రజల ఆకాంక్షలని అద్దం పట్టినటువంటి ఒక యూనివర్సల్ మానవుడు. ఆయన తెలుగు ప్రాంతంలో పుట్టచ్చు, తెలంగాణ ప్రాంతంలో అడవుల్లో, తర్వాత జనారణ్యంలో కూడా ఉద్యమాలు చేసి ఉండొచ్చు, తెలంగాణ కాజ్ కోసం, తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కూడా అరుపెరుగని పోరాటం చేసి ఉండొచ్చు. కానీ ఆయన భావజాలం కానీ, ఆయన ఐడియాలజీ కానీ, ఆయన చేసిన పోరాటం కానీ ఒక యూనివర్సల్ ఎలిమెంట్ దాన్ని నేను భావిస్తాను. ఆయన విశ్వజనీన మానవుడు. అది ఒక్క ప్రాంతంలో పుట్టి ఉండొచ్చు భౌతికంగా కానీ, but his ideology is universal and his practice is very much universal wherever an exploitation has been taken place against the human beings, wherever he is the voice, he is the voice of the voiceless. ఆయన ఎవరైతే గొంతు చెప్పలేని, గొంతులో చెప్పలేని బాధితులు ఎవరైతే ఉన్నారో, విస్మృతులు ఎవరైతే ఉన్నారో, అంటే the ignored people, forgotten people ఎవరైతే ఉన్నారో, డిప్రెస్డ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వారందరి తరఫున ఒక సామూహిక చైతన్య గొంతుక, సామూహిక చైతన్య స్వరం గద్దర్. సో అలాంటి గద్దర్ యాదిలో ఈరోజు రవీంద్ర భారతిలో గద్దర్ ఫౌండేషన్ సారథ్యంలో ఆయన సంస్మరణ జరుగుతుంది. తెలంగాణ ప్రభుత్వం కూడా ఆయన జయంతి వేడుకలని అధికారికంగా తెలంగాణ ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ ద్వారా అత్యంత వైభవంగా నిర్వహించి ఆయనకి ఒక సంపూర్ణమైన నీరాజనాన్ని, నివాళిని కూడా అర్పించడం జరిగింది. ఇది ప్రతి ఏటా వారిని స్మరించుకోవడం అంటే ఆయన స్ఫూర్తిని మళ్ళీ మనం ముందుకు తీసుకెళ్లడం అనే భావిస్తూ అందరికీ నమస్సులు. గద్దర్ గారి యాదిలో మనందరం మళ్ళీ ఏ లక్ష్యాల కోసమైతే గద్దర్ గారు పనిచేశారో ఆ లక్ష్యాలను సాధించే దిశగా ఎవరి మార్గంలో వాళ్ళు కంకణబద్ధులు కావాలని భావించడమే. సో అందుకని గద్దర్ గారిని స్మరిస్తూ వారి కుటుంబానికి అందరికీ కూడా నమస్సులు తెలియజేస్తున్నాను.